Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి మార్చి నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే, ఈరోజు రెండో తేదీ ప్రస్తుతం కొన్ని బిల్లులు చెక్ చేయటం జరిగింది. బిల్లుల్లో కదలికలు అనేటివి రావటం జరిగింది. చాలా వరకు బిల్లులన్నీ కూడా ఆర్బీఐ యూకుబేర్ దశలోను, కొన్ని బిల్లులు బ్యాచ్ నెంబర్ దశలో కూడా ఉన్నాయి మిత్రులారా. ఏవో కొన్ని మాత్రమే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. ఇక్కడ కనుక స్క్రీన్ షాట్ గమనించినట్లయితే కొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని, అదేవిధంగా కొన్ని బిల్లులు ఆర్బీఐ యూకుబేర్ దశలోను, మరికొన్ని బిల్లులు ఇక్కడ చూస్తున్నట్లయితే బ్యాచ్ నెంబర్ అలాంటి దశలోనూ ఉన్నాయి. అయితే ఎక్కువ బిల్లులు ఆర్బీఐ యూకుబేర్ దశ, అదేవిధంగా బ్యాచ్ నెంబర్ దశలో ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మార్చి నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ఈరోజు చాలా వరకు జమ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి మిత్రులారా. ఇక ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని చూస్తూనే ఉండండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మిత్రులారా.